మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు Telangana.
Y C P social media Varra Ravindra Reddy గత కొంతకాలంగా వర్రా లీక్స్ అనేటువంటి పదం సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారింది. ఇతన్ని పోలీసులు అదుపులో తీసుకోవటం, కోర్టు ముందు ఆధారపరచటం, కోర్టు అతనికి రిమాండ్ విధించటం అన్నీ చకచకా జరిగిపోయాయి. ఎవరి వర్రా రవీందర్ రెడ్డి? పులివెందుల ప్రాంతానికి సంబంధించినటువంటి వైసీపీ నాయకుడు, వైఎస్ అవినాష్ రెడ్డి అనుచరుడు, వైఎస్ భారతి గారి దగ్గర పిఏగా పనిచేస్తున్నటువంటి అని చెప్పుకుంటున్నటువంటి వ్యక్తి. నిన్న పోలీసులు చెప్పిన సమాచారం ప్రకారం గతంలో భారతీ సిమెంట్స్లో పనిచేశాడు. రెండు వేల పంతొమ్మిది తర్వాత అతని భారతీ సిమెంట్స్లో కాదు, నువ్వు పార్టీకి ఉపయోగకరంగా ఉండాలి, వైసీపీ సోషల్ మీడియాని చూడాలని చెప్పేసి అతనికి బాధ్యతలు అప్పచెప్పారు. ఆ రోజు నుంచి వైసీపీ సోషల్ మీడియా బాధ్యతలు చూస్తున్నప్పటి నుంచి కూడా ప్రభుత్వ జీతాన్ని తీసుకుంటూ ప్రైవేట్గా చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారి సతీమణ్ణి, నారా లోకేష్ గారిని, బ్రాహ్మణి గారిని, పవన్ కళ్యాణ్ గారిని, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లల్ని అందరినీ కూడా వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ చివరికి జగన్మోహన్ రెడ్డి గారి సోదరుడు షర్మిలాని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తల్లి విజయమ్మ గారిని, వీరందరినీ కూడా వ్యక్తిగతంగా దూషిస్తూ అనేక పోస్టులు పెడుతూ బూతులు తిడుతూ ఇది అతని మీద ఉన్నటువంటి కేసులు. ఇది ఇప్పుడు అతని మీద దగ్గర దగ్గర పద్దెనిమిది కేసులు ఉన్నాయంటారు ఈ సోషల్ మీడియా సంబంధించి. ఇంతకుముందు పెట్టిన కేసులతో కలిపితే ముప్పైకి పైగా కేసులు ఇతని మీద నమోదయ్యాయనేటువంటిది చర్చ. అనేక కేసులు ఇప్పుడు అన్ని కేసుల్లో కూడా విచారణ జరిపితే అన్ని కేసుల్లో కూడా రిమాండ్కి పోవాల్సిన పరిస్థితి వస్తే ఏ కేసుకి ఆ కేసు బెయిల్ తెచ్చుకోవాల్సిన పరిస్థితి కూడా వర్రా రవీందర్ రెడ్డికి వస్తుంది. ఇక్కడే వర్రా రవీందర్ రెడ్డి తనదైనటువంటి గేమ్ ప్లాన్ రచించుకున్నాడా అనేటువంటి ఒక అనుమానం కూడా కలుగుతూ ఉంది. సరే, ఏది ఏమైనా వర్రా రవీందర్ రెడ్డి గారు జడ్జి గారి ముందు కీలకమైన స్టేట్మెంట్ ఇచ్చారు. నన్ను పోలీసులు కొట్టారు, తొడల మీద కొట్టారు, అరికాల మీద కొట్టారు, నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు, వైఎస్ అవినాష్ రెడ్డి పేరు చెప్పమని చెప్పేసి పోలీసులు నన్ను బలవంతం చేశారు, షర్మిల గారి మీద, సునీత గారి మీద పోస్టులు తానే పెట్టానని ఒప్పుకోమని చెప్పేసి పోలీసులు నన్ను కొట్టారు అని చెప్పేసి జడ్జి గారి ముందు అతను స్టేట్మెంట్ ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. అదే జడ్జి గారు దీనికి మెడికల్ రిపోర్ట్ మళ్ళీ చేపించమని కూడా పోలీసులు ఆదేశించారనేది కూడా అందుతున్న సమాచారం. చూడాలి రాబోయే కాలంలో మెడికల్ టెస్టులు ఏమొస్తాయి ఏంటి అని పక్కన పెట్టేస్తే, ఈ వర్రా రవీందర్ రెడ్డి అనే అతను గతంలో పెట్టిన పోస్టులు రాష్ట్ర ప్రజలందరూ చూశారు కదా. అతను మాట్లాడినటువంటి పదజాలం ఏదైతే ఉందో అది రాష్ట్రం మొత్తం చూశారు కదా. అత్యంత నీచంగా, అత్యంత దారుణంగా పది మంది కలిసినప్పుడు మాట్లాడుకోలేనటువంటి ఒక భాషని వాడుతూ చివరికి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించిన పాపానికి షర్మిల గారిని, సునీత గారిని, విజయమ్మ గారిని, వాళ్ళ క్యారెక్టర్స్ని కూడా కించపరుస్తూ పెట్టిన పోస్టులు ఎంత దారుణం. ఇలా వర్రా రవీందర్ రెడ్డి గారు జడ్జి గారు ముందు చెప్పారు, నన్ను ఎన్కౌంటర్ చేస్తానని కూడా బెదిరించారు పోలీసు వాళ్ళు అని చెప్పి.
సరే, ఎన్కౌంటరు చేస్తానని బెదిరించారా లేదా అనేటువంటిది రాబోయే కాలం తెలియదు. కానీ కానీ ఇట్లాంటి వ్యక్తులని పట్ల జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి మాత్రం క్లియర్గా, అంటే సభ్య సమాజంలో బతకడానికి అవకాశం లేనటువంటి వ్యక్తులు వీళ్ళు, సభ్య సమాజంలో మాట్లాడటానికి కూడా అవకాశం లేనటువంటి వాళ్ళు వీళ్ళు. మళ్ళీ వీళ్ళకి భావ ప్రకటన స్వేచ్ఛ అని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటారు. భావ ప్రకటన స్వేచ్ఛ అంటే వార్తని చెప్పడం, వాస్తవాన్ని చెప్పటం, సిద్ధాంతాన్ని చెప్పటం, అంతేగాని విధానాన్ని చెప్పటం, అంతేగాని వ్యక్తుల్ని కించపరచడం, బూతులు తిట్టడం కాదు. బూతులు తిట్టాలనుకుంటే ఎవరికి రావు? మనకి రావా? అందరికీ వచ్చు. కాకపోతే ఏంటంటే ఒక సన్నని గీత ఉంటుంది. ఆ సన్నని గీతను దాటి మీడియా ప్రపంచం, సోషల్ మీడియా ప్రపంచం దాటడానికి వీలే, దానికి పరిధి ఉంటుంది. ఆ పరిధి మేరకే మాట్లాడాలి. కానీ ఆ పరిధులు దాటి వ్యక్తిగత హననానికి పాల్పడినటువంటి ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలి? ఇది చర్చ జరగాలి. అసలు మన చట్టాల్లో మార్పు రావాలి. ఇట్లాంటి వాళ్ళు కఠినంగా శిక్షించే చట్టాలు రావాలి. ఆ వైపుగా కూటమి ప్రభుత్వం ఆలోచించాలి. పవన్ కళ్యాణ్ గారు ఇంటికి పోతున్న ఆడబిడ్డలు ఏడుస్తున్నారు ఇట్లాంటి వాళ్ళ కామెంట్ చూసి. అందుకనే ఆయన మొన్న ఆవేదనగా, ఉద్వేగంగా మాట్లాడింది. దాన్ని కూడా వైసీపీ వాళ్ళు లేదు కూటమి పోడుతూ పోతుంది ఇక అదిగో పవన్ కళ్యాణ్ గారు తిరగబడ్డారని ప్రచారం చేసుకోవడం మొదలెట్టారు. ఆయన ఏదో వాళ్ళకి ఆడబిడ్డల ఏడుపు చూడలేక ఏదో భావోద్వేగానికి గురై పోలీసుల మీద, హోంమంత్రి గారి మీద చిన్న వార్న్ కామెంట్ చేశారో లేదో వీళ్ళు వీళ్ళదైనటువంటి ప్రచారం మొదలుపెట్టుకున్నారు. కానీ విత్ ఇన్ వన్ డేలోనే ఆయన చెప్పాల్సిందంతా చెప్పాడు. ఎందుకు ఆ కామెంట్ చేయాల్సి వచ్చిందో కూడా. ఇట్లాంటి వాళ్ళ వల్లే ఇతను బోరుగడ్డ అనిల్ కుమారు, సిరెడ్డి, ఇదంతా ఒక బ్యాచ్, ఒక జాతి పక్షులు. నేను పోలీస్ అధికారి చెప్తున్నాడు కదా, నరరూప రాక్షసులు అని చెప్పేసి. ఒకప్పుడు రాక్షసులు మునులు చేస్తున్నటువంటి తపస్సులను భంగం చేయడానికి లేదా యజ్ఞాలను భంగం చేయడానికి జంతువులను చంపి వాటిని వచ్చినటువంటి బ్లడ్ని తీసుకొచ్చి హోమాల్లో పోసేవాళ్ళంట. ఈ హోమాలు ఆపాలని, లేదా తపస్సు ఆపాలని, లేదా చెట్టు నరికి పడేసేవాళ్ళంట. అట్లాంటి పని వీళ్ళు చేసేది. రాక్షస జాతి అన్నాడు. ఈ రాక్షస జాతికి ఎడ్డెవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు వీళ్ళు డైరెక్ట్గానే ఆ విషయాల మనకు నిన్న పోలీస్ అధికారి చెప్పిన సమాచారం మేరకు వైఎస్ అవినాష్ రెడ్డి, సజ్జల భార్గవ్ రెడ్డి ఇరక్కపోయారు. ఎరా వర్రా చెప్పి చెప్పిన మాటల మేరకు, అతను ఇచ్చిన వాంగ్మూలం మేరకు, పోలీస్ అధికారి ఇచ్చిన స్టేట్మెంట్ మేరకు మనకి అనిపిస్తుంది ఏంటి అంటే సజ్జల భార్గవ్ కూడా నోటీసులు పోబోతున్నాయి.
మరి సజ్జల భార్గవ్ ఇంకెవరి పేరు చెప్తాడు? నన్ను నియమించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మొత్తం కారణం అని సజ్జల భార్గవ్ అని చెప్తాడని చూడాలి. కానీ ప్రభుత్వ జీతాలు తీసుకుని వైసీపీ టీంని మెయింటైన్ చేసి, నిన్న క్లియర్గా పోలీస్ అధికారి చెప్తున్నాడు, ఏపీ డిజిటల్ కార్పొరేషన్ కన్నా ఇంకా రెండు కార్పొరేషన్లు, అది ఏపీ డిజిటల్, ఇంకోటి ఏపీ సోషల్ మీడియా, ఈ రెండింటి పని ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు పొగట్టం, అవసరం బూతులు తిట్టడం. ఇప్పటివరకు మన రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిందేంటి, బూతులు తిట్టినందుకు కొడాలని మంత్రి వచ్చింది, బూతులు తిట్టినందుకు రోజాకి మంత్రి వచ్చింది, బూతులు తిట్టినందుకు గుడివాడ అమర్నాథ్కి IT శాఖ మంత్రి ఇచ్చారు, బూతులు తిట్టినందుకు ద్వారంపూడిని ఎంకరేజ్ చేశారు, బూతులు తిట్టినందుకే అంబటి రాంబాబుకి మంత్రి పదవి ఇచ్చారు. అంటే బూతులు ఎవరు బాగా తిట్టగలరో వాళ్ళందరికీ మంత్రి పదవులు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడికి పోయినందుకు జోగి రమేష్కి మంత్రి పదవి ఇచ్చారు. వాళ్ళకున్న క్వాలిఫికేషన్స్ అవి. దాడులు చేయటం, బూతులు తిట్టడం, ఇట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసినటువంటి పార్టీని, వ్యక్తుల్ని ఏం చేయాలి అనేటువంటి కూడా సమాజంలో చర్చ జరగాలి. అత్యంత దుర్మార్గకరంగా, వ్యక్తిగతంగా క్యారెక్టర్లను అవమానిస్తూ ఏ ఇట్లాంటి వాళ్ళు అంటే సమాజంలో విలువలకి మళ్ళా చెప్తా ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు విలువల విశ్వసనీయత అని. విలువల విశ్వసనీయత అంటే ఇదా? ఇలాంటి పద్ధతులా? పోసానికి ఇస్తామని ఇప్పుడు ఆయన మీద కేసు నమోదైంది రాజమండ్రిలో. ఆయన మీద అక్కడ లోకల్ జనసేన కార్యకర్తలు ఫిర్యాదు ఇచ్చారు, పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా హననం చేస్తూ మాట్లాడారని. అతనితోటి ఇలా వైసీపీలో టీవీ షో స్టార్ట్ చేయబోతున్నారు. ఏ పోసానికి ఇష్టమని, పోసానికి ఇష్టమని మీ అందరూ తెలుసు కదా, బూతులతో పెట్టి ప్రెస్ మీట్ పెడతాడు. బూతులు లేకుండా ప్రెస్ మీట్ పెట్టనే లేడు అతను. లా నుంచి మొదలు పెడతాడు. అలాంటి బూతులు తిట్టేటువంటి పోసానికి ఇష్టమని వాళ్ళకి కావాలి. వర్మ వర్మ ఎలాంటి సినిమాలు చేస్తాడో రాష్ట్ర ప్రజలందరూ తెలుసు. అలాంటి వర్మ వాళ్ళకి డైరెక్టరు, వర్మ డైరెక్టరు, పోసాని నటుడు. అసలు వైసీపీ నాయకుల చరిత్ర, వైసీపీకి అనుబంధంగా ఉండే వాళ్ళ చరిత్ర అసలు ఆశ్చర్యంగా ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళు తప్ప ఎవరు దొరకరా? అది పోసాని కావచ్చు, రాంగోపాల్ వర్మ కావచ్చు, ఈ వర్ర రవీందర్ రెడ్డి కావచ్చు, మర్డర్ కేసులో ఉన్న వైఎస్ అవినాష్ రెడ్డి కావచ్చు, ఇట్లాంటి వాళ్ళైనా మొత్తం వైసీపీ నాయకుల చరిత్ర అంతా ఇదేనా? బూతులు తిట్ట గారి కొడాలి నాని కావచ్చు, దాడులు చేసే జోగి రమేష్ కావచ్చు, కబ్జాలు చేసే పెద్దిరెడ్డి కావచ్చు. అంటే జగన్మోహన్ రెడ్డి డబ్బులు తింటాడు కాబట్టి అక్రమాలు చేస్తారు కాబట్టి అక్రమాస్తులు కూడబెట్టగలిగిన వాళ్ళు, అక్రమాలు చేయగలిగినటువంటి వాళ్ళు, బూతులు తిట్టగలిగినటువంటి వాళ్ళు, అక్రమాలు రెచ్చగొట్టగలిగినటువంటి వాళ్ళు వీళ్ళేనా వైసీపీ నాయకులు అంతే. వైసీపీలో ప్రమోషన్ వీళ్ళకే వస్తా, వీళ్ళైన నాయకులు. మరి ఇలాంటి నాయకుల్ని ఆంధ్రప్రదేశ్కి అవసరమా? అది జనం తెలుసుకోవాల్సినటువంటి ప్రశ్న.